ఉంటది కామన్. బట్ నేను ఏంటంటే రీసెంట్ గా చూశాను, ఇక్కడ ఏంటంటే వాళ్ళు చిట్టి ఆ ALEKYA చిట్టి పికిల్స్ అనేది ఏదో మూడు వేలు రెండు వేలు రొయ్యల పచ్చడి కానీ మామిడికాయ పచ్చడి కానీ ఏదో ఒక ఊరిగా చికెన్ పచ్చడి చికెన్ పచ్చడి కానీ ఇంకా మటన్ పచ్చడి కానీ వాళ్ళు ఏంటంటే హై రేట్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
వాడు ఒకడు మామూలు ఉండలేక నాలాంటి ఏం చేశాడంటే మూడు వేలు పెడతావా ఎవరు కొంటారో అనేసి వాళ్ళకి కొద్దిగా ఇదైపోయింది.
హ్మ్. హ్మ్.
అంటే మూడు వేలకు నువ్వు కొనలేనివాడు మీ భార్యగా ఏం చూసుకుంటారా, మీ బాల్యాన్ని ఏం చాకుతారా అన్నారు.
అట్లా అనలేదు. అట్లా అన్నారా ఆడు?
హ్మ్.
సో దానికి వాడు మండి సోషల్ మీడియాలో పెట్టారు. సో చలా చెదర అయిపోయింది.
नहीं बोला, इतने एक्सपेंसिव का क्या तुम्हारे पिकल्स?
ఇప్పుడు బాగా జరుగుతున్నటువంటిది ఏమైపోయిందంటే కామన్
बोला।
హ్మ్.
बोला।
అంటే ఒక వ్యాపారం చేసేవాళ్ళు ఆహ్, కస్టమర్ల పట్ల ఈ విధంగా వ్యవహరించడం కరెక్టే అంటారా? వల్గర్‌గా మాట్లాడడం.
కరెక్ట్ కాదన్న.
ఆ!
ఏదైనా కానీ నోరు అదుపులో ఉంటే ఇప్పుడు బాగుంటది, మనసు బాగుంటది, వావతలోడు బాగుంటది, యువతలోడు మంచిగా పలకరిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఒక చిన్న కథ అన్న, ఏం లేదు. ఇప్పుడు మనం ఏంటంటే నోరు అదుపులో ఉంటే ఊరు, నోరు మంచిది ఊరు మంచిది అని ఒక సామెత ఉంది.
నోరు మంచిదైతే ఊరు హ్మ్.
దాని మాదిరి ఒక చిన్న కథ చెప్తుంది.
హ్మ్.
ఒక రాజు ఒక రాజు ఒక పరిపాలన మంచిగా చేస్తున్నాడు. పేదవాళ్ళకు బట్టలు కానీ తినే తిండి కానీ తాగే నీరు కానీ ఉచితంగా ఇస్తున్నాడు.
सबसे टाइम पास होता ना यार।
ఏం చేస్తున్నాడు చెప్పండి, ఏం చేస్తున్నాడు?
హ్మ్.
ఉచితంగా ఇస్తూ ఉన్నాడు.
హ్మ్.
ప్రతిరోజు అన్నం పెడుతున్నాడు పేదవాళ్ళకు బాగానే.
హ్మ్.
ఒక రోజు ఏం చేస్తున్నాడంటే బండి తోలుకుంటూ, అదే జట్కా బండి ఉంటది కదా, అలాది ఆ అది గుర్రం తోలుకుంటూ వెళ్తున్నాడు ఆ బండి మీద, బైక్ మీద, ఆ బగ్గి అంటారు దాన్ని.
హ్మ్.
అలా వెళ్తున్నప్పుడు ఒకడు నాలాంటి కూడా అడ్డం వచ్చి అడ్డం వచ్చి ఆ బైక్ వాళ్ళ బండి రాజు తోలుకున్న బండి అడ్డం వచ్చి సడన్ గా ఏమైందంటే తిట్టినాడు రాజు. అలా కొడక లంచ కొడక అమ్మి అమ్మి అని తిట్టాడు.
హ్మ్.
తిట్టేసరికి దీనికి ఏమైందంటే బండి లోపల మండి బయట చూపించలేదు.
హ్మ్.
అతను పంచుతున్నటువంటి ఆ చీరలు కానీ బట్టలు కానీ ఇంకేదైనా పెట్టుకున్నటువంటి అన్నాన్ని కానీ ఇతను వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు చెప్పండి, ఎందుకు వెళ్ళలేదు?
తిట్టారు గదా! తిట్టారు గదా! హ్మ్.
ఆ మనసులో ఉంటది, ఆడుకుంటే ఒక మనసు ఉంటది.
అవును.
యూత్లోడు సోషల్ మీడియా ఎవడైనా కానీ వాడికి ఒక మనసు ఉంటది.
హ్మ్.
సో వాళ్ళని తిట్టకూడదు అంటున్నాను. ఎవడైనా కానీ నోరు అదుపులో ఉంటే బాగుంటది. ఇంకోటి ఏంటంటే నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది. నీ బిజినెస్ అని కాదు, సాక్షాత్ అనిల్ అంబానీ ప్రపంచాన్ని కానీ దేశాన్ని కానీ ఊరుతో ఏంది ఒక రేంజ్ లో ఊగుతున్నటువంటి అమ్మ అనిల్ అంబానీ మనల్ని చెప్తే ఏమైతే వాళ్ళ ప్రోడక్ట్ కొనదు.
హ్మ్. ఆ! హ్మ్.
ఆల్రెడీ అనిల్ అంబానీ అనే వాళ్ళకి బిజినెస్ ఇప్పుడు ఏమైపోయింది, డౌన్ అయిపోయింది. అవి ఏంటివి మన తీసేశారు చాలా మటుకు రిలే రిలయన్స్ వాళ్ళ బజార్, రిలయన్స్ బజార్ వాళ్ళ.
హ్మ్. హ్మ్. అవును.
సో అట్లా నేనేమంటా అంటే నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది.
హ్మ్.
అంత మాత్రాన నోరు అదుపులు లేకుండా అడ్డగోళంగా ఎవరిని బట్టి వాళ్ళు తిట్టకూడదు.
హ్మ్. Thank